ఆరాధ్యాయం మళ్ళీ ఎఫ్సి ఎఫ్సి దగ్గర ఆరాధ్యాయం పదవ వచనం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఏది నీ బలం? బైబిల్ బలం, బైబిల్ బలం. ఆయన యందు బలవంతు. ఎందుకు ఏమంటే ఎందుకంటే మనల్ని ఎంత బలవంతంగా బలవంతులుగా ఉండమంటున్నాడు? ఎందుకంటే అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులు అవ్వాలి అంటే దేవుడిచ్చు సర్వాంగ కవచము. మీరు యుద్ధంలో ఉన్నారు నాయనా, పనులు చేసుకోవటంలో కాదు, లాభాలు సంపాదించటంలో లేరు, మీరు యుద్ధంలో ఉన్నారు. పన్నెండు పద్నాలుగు ఎలాగనగా మీ నడుమునకు సత్యమను దట్టి, అదే దేనికి ఇదంతా అంటున్నాడు. పన్నెండవ వచనం, మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులు, అధికారులు, అంధకార సంబంధమగు లోకనాథులు, ఆకాశ మండలమందున్న కోటాను కోట్ల దురాత్మల సమూహాలతో యుద్ధం చెయ్యవలసిన మనం, పోరాడవలసిన మనం ఏ పట్టణానికి లాభం సంపాదించుకోవడానికి వెళ్ళ వెళదాం అనుకుంటున్నావు? అసలు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి యుద్ధ రంగంలో ఉన్నాడు అని అర్థం. ఈ యుగ సంబంధమైన దేవత ఊరుకుంది అనుకోకుండా మీరు ఊరుకుందా? అది మీకంటే ఏ పని ఏమి తోచటం లేదండి ఇంటి దగ్గర ఉంటే అంటారు చాలా మంది. నాకేం తోచటం లేదండి అని మీరు అనుకుంటున్నారా? నాకు అసలు ఏమీ ఖాళీ లేదండి అని అదే అంటుంది. ఎవరో దెయ్యం. ప్రకటన పన్నెండు పన్నెండు. నువ్వేమో నాకేం తోచటం లేదండి, మా ఆయన వెళ్ళిపోతారండి అది సాయంకాలం వరకు ఏం తోచదండి. నీకేమి తోచకపోతే అది వచ్చి బుర్రలో తోసేస్తుంది, సరే అయింది, అర్థమైంది? దాని సంగతి మీకు తెలీదు. నువ్వు ఖాళీగా ఉంటే చాలు ఎత్తుకెళ్ళిపోద్ది. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై, ఎవరి మీద బహుక్రోధం ఉందట వాడికి? నీ మీదే. ఏం తోయడం లేదంటున్నావు కదా, నరకానికి తోసేయడానికి దొరికావు క్యాండిడేట్ నువ్వు.
బహుక్రోధము గలవాడే. ఎందుకు అంత కోపం వచ్చేస్తుంది వాడికి? దెయ్యానికి ఎందుకంటే అంత కోపం వచ్చేస్తుంది? టైం తక్కువ ఇచ్చాడట దేవుడు దానికి. టైం ఎంత ఇచ్చాడు? తక్కువ ఇచ్చాడు. ఇదిగో నీ పని ఇన్ని సంవత్సరాల్లోగా పూర్తి చేసేసుకో, తర్వాత నిన్ను లేపేస్తాను నేను అన్నాడు. మరి ఇంత సమయం లేదు. ఎంతమంది జనం? అమెరికాలో జనం, ఇంగ్లాండ్లో జనం, చైనాలో జనం, జపాన్లో జనం, ఇండియాలో జనం, పాకిస్తాన్లో జనం, పాకిస్తాన్ బంగ్లాదేశ్లో జనం, ఆరు వందల యాభై కోట్ల మంది జనం. వీళ్ళందరినీ ఎప్పుడు నేను మింగేయాలి? చదవండి. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చాడు. మీ యొద్దకు అంటే పని మీతో, పాపం మీ మీదే ఉంది. మీరేమంటున్నారు ఇంట్లో కూర్చొని? ఏం తోయుతూ లేదు సిస్టర్, నాకేం తోయుతులేదు. కార్తీక సోమవారాలు పిక్నిక్ వెళ్దామా? ఖాళీగా ఉన్నాం మనం, ఈవేళ సెలవు మనకి, ఇండిపెండెన్స్ డే. మరి ఏం చేద్దాం? ఊరి మీద తిరుగుదామా సరదాగా? చుట్టాలు ఇంటికి స్నేహితులు. ఏం తోయటం లేదా నీకు? ఖాళీగా ఉన్నావా? ఐదో అధ్యాయం మొదటి పేతురు ఏడవ వచనం, ఐదో అధ్యాయం. దానికి టైం లేక అది బాధపడుతుంటే టైం ఎక్కువైపోయి నువ్వు బాధపడతావు. ఆయన మిమ్మల్ని గురించి బాధపడుతున్నాడు. ఏటి మా వాడు ఏ పని లేదని అలా తిరిగి కూర్చున్నారు. ఆ మీకు ఏదైనా సమస్యలుంటే నా తలలో పెట్టమని దేవుడు అడిగి ఒక విషయం చెప్తున్నాడు చూడండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుతున్నాడు. వాడేమో మిమ్మల్ని వెతుకుతున్నాడు, మీరేమో మాకేం పర్వాలేదని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు ఎవరు ఎక్కువ పని మీద ఉన్నారు చెప్పండి? దెయ్యమా మీరా? దెయ్యం మనల్ని మింగేయడానికి ఎక్కువ పని మీద ఉంది, మనకు మాత్రం ఏ పని. మనం ఈరోజు ఎలాంటి వాడండి? మనం ఈరోజు ఎలాంటి వాడు? బలవంతుడండి వాడు. వాడికి ఎంత బలం ఉందట? నిన్ను చంపేసేటంతటి బలం ఉందట దానికి. వస్తారా దానికి ఎంత బలం ఉందో? హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఎంతో రాసుకుంటున్నారా? ఇంటికి వెళ్ళి చదవండి, అలా కాగితాన్ని చెత్తబుట్టలో పడేయకండి. వారం రోజుల తర్వాత ఆ కాగితాన్ని తీసి ఇది ఎందుకు రాసుకున్నావు మనకే తెలియదు, బయటపడేస్తావు.
ఉమ్ హెబ్రీ రెండు పద్నాలుగు
పిల్లలు
చదవండి.
మాంసము గలవారైనందున
రక్తమాంసములు గలవారైనందున పిల్లలు
మరణము యొక్క బలము గల
మరణము యొక్క బలము గల వానిని, అనగా దేవుడు అనుకుంటావేమో అని అపవాది.
అనగా అపవాది.
మరణము యొక్క బలము యేసుక్రీస్తుకే ఉన్నది అని హల్లెలూయా అని చెప్పుకో. మరణము యొక్క బలం దయ్యానికి ఉంది. ఏమనుకుంటున్నావో మరి? దెయ్యం మనల్ని చంపేస్తుందా అంటే చంపేస్తుంది అండి. రెండు రకాలుగా చంపేస్తుంది. శరీరంలోని చంపేస్తుంది, ఆఖరిని పాతాళంలోకి నిన్ను పంపేస్తుంది. మరణ బలము కలవాడు నిన్ను పీకట్టుకుని వెళ్ళి నూతిలో చూసేటాడు, నీకు నువ్వు పడిపోయేటట్టు చేస్తాడు. అదే అది రిమోట్ సిస్టమ్ అండి దగ్గర అంతా. ఇన్నాళ్ళ స్విచ్ దగ్గరికి వెళ్ళి వేసేవాళ్ళం మనం. ఇప్పుడు ఇదిగోండి ఫ్యాన్ కూడా రిమోట్ తెలుసా మీకు? దగ్గరికి వెళ్ళి మనం నొక్కడం వస్తుంది, బటన్ దగ్గర ఆగిపోతుంది. మళ్ళీ మన ఇష్టం, పదిహేను నిమిషాల తర్వాత ఆగిపోవాలని టైం సెట్ చేస్తే పది నిమిషాల దగ్గరికి ఆగిపోతుంది. కనుక ఇప్పుడు ప్రపంచాన్ని నాశనం చేసే ఈ రిమోట్ కంట్రోల్ ఎవరి దగ్గర ఉంది? మరణ బలము గలవాడు సైతం. నువ్వు యుద్ధం ఎవరితో చేయాలి? నూట ఇరవై ఏడు కీర్తన. మీ పిల్లల్ని ఎవరితో యుద్ధం చేయడానికి నువ్వు పెంచాలి? అసలు పిల్లలు నీకు ఎందుకు బహుమానంగా ఆస్తిగా ఇచ్చాడు? నీ నరసంతతిని కాపాడుకో, ఈ మానవాళిని కాపాడు. శత్రువు బలమైన వాడు, మరణ బలము గలవాడు, వాడు వాడు కనిపించడు. మీరు పోరాడునది శరీరంతో కాదు, వాళ్ళ మీద ఒకడు ఉన్నాడు, వాడు నీకు కనపడటం లేదు. లోకానికి అమెరికాకి జపానుడు శత్రువుగా కనపడుతున్నాడు, జపాన్కి అమెరికా కూడా శత్రువుగా కనపడుతున్నాడు, ఇండియాకు పాకిస్తాన్ శత్రువుగా కనపడుతున్నాడు, పాకిస్తాన్కి ఇండియా శత్రువుగా కనపడుతున్నాడు, పాలస్తీనియన్స్కి ఇజ్రాయెల్స్ శత్రువులుగా కనపడుతున్నారు, ఇజ్రాయెల్స్కి పాకిస్తాన్ శత్రువులుగా కనపడుతున్నారు, ఇరాన్కి ఇరాక్కి అమెరికా శత్రువుగా కనపడుతుంది, అమెరికాకి ఇరాన్ ఇరాక్ శత్రువుగా కనపడుతున్నారు. ఆ ప్రపంచం అంతా కింద చూస్తుంది. నీకు బైబిల్ అనే మహాజ్ఞానం తెలుసుంటే వీళ్ళందరినీ తోలుబొమ్మలాట ఆడిస్తున్నాడే వాడు, అదిగో పైన ఉన్నాడు వాడు, ఉన్నాడు వాడు వాడే మరణ బలము గలవాడు. అందుకే నీ పిల్లల్ని వాడి మీద ప్రయోగించు. ఒక బలవంతుడు చేతికిస్తే, నీ బిడ్డను ఒక బలవంతుడు చేతికిస్తే ఆ బలవంతుడే అందమైన బాణంగా, బలవంతుని చేతిలో బాణంగా అతని విల్లులో నొక్కి పట్టి అంబుల పొదిలో నుంచి బాణాన్ని తీసి సరిగ్గా శత్రువు గుండెలను తెరుస్తాడు ఆ బలవంతుడైతే. చదవండి నూట ఇరవై ఏడు కీర్తన ఐదవ వచనం.
నూట ఇరవై ఏడు కీర్తన నాలుగైదు వచనాలు. యవన కాలమున పుట్టిన కుమారులు బలవంతులు చేతును బాణముల వంటి వారు, వారితో తన అంబులో పొదిని నింపుకొని నా బలవంతుడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. ఎవరా విరోధులు? ఎవరా విరోధులు? సైతాన్ ఏజెంట్లు. డాన్ బ్రౌన్ గాడు విరోధి కదండి. యేసు ప్రభు బుర్ర చల్లాడు, పెళ్లి చేసుకున్నాడట, పెళ్ళిని కన్నాడట, ఆయన మంచోడు కదండి, చెడిపోయినోడు యేసు ప్రభు. ఆడు విరోధి, క్రీస్తు విరోధి. వాడిని ఏం చేయాలి మరి? మీరేం చేయాలి? గుమ్మములో నిలబడి రావాలి, ఇంట్లోకి వెళ్ళిపోకూడదు. నాలుగు గోడల మధ్య లోపలుండి వాదించేది తలుపులేసి, నాలుగు గోడల మధ్య గుడిలో ఉండి కత్తి తిప్పేయకు, బైబిల్ తిప్పేయకు. శత్రువుతో యుద్ధం ఎలా చేస్తావు? బయటికి రా, రా బయటికి రా. గుమ్మములో వాదించి వాదిస్తున్నా. అందుకే మీ పిల్లల గురించి మీకు పాఠం చెప్తాను. ఏ గురించి? నా దగ్గర అంబుల పొది ఉంది, ఒక్కొక్కళ్ళని బాణాల కింద వేసుకుంటాను నేను. అంబుల పొది శత్రువు గుండెల్ని గురి చూసి పడుతున్నాను. మీ పిల్లల్ని అందుకే జాగ్రత్తగా పెంచండి, దేవుని జ్ఞానంలో పెంచండి. అయ్యా ఇదిగో ఈ బాణం, దీనికి షార్ప్నెస్ లేదు, అడ్డదిడ్డంగా అష్టవంకరలు ఉన్నాయి అంటే చెప్పిన మాట వినడు, మంచోడు కాదు, అది దాని అర్థం. వీడు పెంకోడు, ఇరవై నాలుగు గంటల ఆటలండి వీడికి, అసలు భయం లేదండి. అలాంటి స్క్రాప్ మెటీరియల్, చెత్త సరుకు అంటారు. అలాంటి సరుకుని తీసుకొచ్చి తెల్లవారి పడేయండి మా దగ్గర. మీకే మీకు తీసుకురావటం పెద్ద బాధ, అంత సోమరితనం అండి పిల్లలంటే. అప్పుడు రేపు పొద్దున మీకు ఏమవుతాడో తెలుసా? ఆడే బాణమై మీకు గుచ్చేస్తాడు.
దేవుడు కూడా తన పిల్లలు దైవాల్లా ఉండాలని అనుకుని ఆదామును కన్నాడు, అవ్వను తీశాడు, పెళ్లి చేశాడు. వాళ్ళు సరిగ్గా ఉండకపోవటం వలన దాంపత్యం అయితే చేస్తున్నారు, కోరికలు తీర్చుకున్నారు అవ్వ ఆదాముడు. మీకు అర్థమైందండి? కానీ దేవుని కోరికను తీర్చే పిల్లలను కనలేదు. That is mystery.
దేవుడు చేసిన పెళ్లిలో ఆదాము అవ్వలకు పుట్టిన మొదటి సంతతి, మొదటి కానుపు, తొలిచూలు కుమారుడు ఒక హంతకుడని మర్చిపోకండి. ఇజ్రాయెల్ ఫ్యామిలీ హిస్టరీ ఎలా ఉందో, ఈ పెళ్లి దేవుడే చేశాడు. దేవుడు చేసిన పెళ్లి కూడా ఫెయిల్ అయింది. పెళ్లి చేసిన వరకే దేవుడు, కాపురం చేయవలసింది వీళ్ళు, ఫలాన్ని ఇవ్వవలసింది దేవుడు. ఆ ఫలాలను సంరక్షించవలసిన బాధ్యత వీరిది. చూసారా, step by step, step by step ఎలా వస్తుందో. నేను నా దేవుడు, నేను నా దేవుడు, నేను నా దేవుడు. ఇద్దరు బాధ్యత ఉంది ఒక కుటుంబం మీద. దేవుని బాధ్యత మన పిల్లలపై, దేవుని బాధ్యత తల్లిదండ్రుల బాధ్యత. మొదటి తిమోతి ఐదో అధ్యాయంలో స్త్రీల గురించి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడో చూడండి. యవన స్త్రీలు వివాహం యవన కాలంలో వివాహం చేసుకోండి. పద్నాలుగు, ఐదో అధ్యాయం పద్నాలుగు. కాబట్టి యవన స్త్రీలు వివాహం చేసుకొని పిల్లలను కని, పిల్లలను కని అంటే పిల్లలు కనాలని ఆయన అనుకున్నాడు కనుక కనమంటున్నాడు. పిల్లలు కావాలనే కోరిక ఆయనకుంది కనుక మిమ్మల్ని కనమంటున్నాడు. ఆదాముని ఎవరు కన్నారు? దేవుడు కన్నాడు. మిగిలిన వారిని ఎవరు కన్నారు? ఆదాము కన్నాడు. అంటే పిల్లలను కని తనకివ్వవలసిన బాధ్యత మీ మీద పెట్టాడు అని అర్థం. ఆలోచించారా? పిల్లలను కను, ఆ పారైకు. పిల్లల్ని కను, వాళ్ళని పారైకు. బాబు మేము ఎక్కడ పారేసామండి, చాలా అల్లారు ముద్దుగా పెంచుతున్నామండి అంటారు. అలా పెంచే వాడిని పాడు చేస్తున్నాం. ఏమండి, నేను మొన్న రాజమండ్రిలో మాట్లాడాను. మీ పిల్లల్ని డాక్టర్స్ చేయాలని, ఇంజనీర్స్ చేయాలనుకుంటారు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ గొప్ప గొప్ప డిగ్రీ చేయించాలనుకుంటున్నారు, ఇంకా విదేశాలకు పంపించాలనుకుంటున్నారు. ఎవరి కోసం?
ఎవరి కోసం? దేవుడి కోసం, మన కోసం. అంటే వాడు పెళ్లి చేసుకున్నది, పిల్లల్ని కంటున్నది ఎవరి కోసం? పెళ్లి వాళ్ళ కోసం చేసుకున్నారు, పిల్లల్ని వాళ్ళ కోసం కంటున్నారు. అంటే దేవుని యొక్క సంకల్పం చెరిగిపోయింది అని అర్థం. అర్థమైందా? చెరిగిపోగానే ఏమవుతుందో తెలుసా? పరిపాలన సరిగ్గా లేదు. దేవుని ఆలోచన పరిపాలన నీ కుటుంబంలో ఉండాలయ్యా. నీ పరిపాలన ఎవడికి కాదు, బోడి పరిపాలన. దేవుని ఆలోచనలోని పరిపాలన నీ కుటుంబానికి ఇస్తున్నావా? నీ కుమారుడికి కానీ నీ కుమార్తెకు కానీ ఇస్తున్నావా? పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు, ఎవరు పిల్లలను కని గృహ పరిపాలన. కౌన్సిలర్ని అయిపోదాం అనుకుంటావు, కార్పొరేటర్ని అయిపోదాం అనుకుంటావు, ఎమ్మెల్యే అంటావు, ఎంపీ అంటావు, మినిస్టర్ అంటావు. ఎవరిని పరిపాలించటానికి? దేశాన్ని, వార్డుని, వార్డు నుంచి దేశం వరకు వీళ్ళను పరిపాలించడానికి నిలబడతారు. ఇంట్లో ఏం జరుగుతుందో తెలీదు. కనుక దేవుని పిల్లలారా, గృహ పరిపాలన అనేది చాలా కష్టం. నేను అందుకే ఎవరిని ఇంటి దగ్గర విడిచిపెట్టను మా వాళ్ళని. కడకు మా మనవరాలను కూడా వెంటేసేసుకుంటున్నాను. చెప్పలేం కదండి పరిస్థితులు ఎలా ఉంటాయి. అందువలన దేవుని యొక్క సంకల్పం ఏంటంటే ఆయనకు అనేక మంది కొడుకులు, కుమారులు, కూతుర్లు కావాలి. మీరు వింటున్నారు కదా ఈ మధ్య అంతా, ఆయనకి ఎంతమంది పిల్లలు కావాలి? అనేకులు. అనేకులు కావాలి కనుక కనే బాధ్యత ఎవరికిచ్చాడు? ఆయనకు పిల్లల్ని కనే బాధ్యత. ఒకటి యథార్థంగా మాట్లాడుకుందామండి. మీ శరీరం ఉంది, అది మీద అది మీద కాదు. మీరు మీ సొత్తు కారు, దే మీ దేహము మీది కాదు. మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిది ఇరవై. ఈ దేహం మీది కాదు. ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. దేహం మీది కాదు. ఆ దేహం నుండి బయటకు వచ్చిన వాళ్ళు మీ వాళ్ళ. అర్థమైందా మీకు? ఏం చెప్తు ఏం చెప్తున్నాడు చూడండి. ఆరు పంతొమ్మిదిలో మొదటి కొరింథీ పత్రికలో ఈ ఈ దేహము దేవుని వలన మీకివ్వబడి అంటున్నాడు. మీకు ఇవ్వబడింది ఇది. మీ దేహమే దేవుడు మీకిస్తే మీ దేహము నుండి వచ్చిన వారు ఆళ్ళనెవరిచ్చారు మీకు? గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఎన్ని తెలుసు మనకు బంగారు వాక్యాలు. నీవు నువ్వు కాదు, నీ పిల్లలు నీ వారు కారు.
మరి నేనెందుకు, నా పిల్లలు ఎందుకు? ఒరే పిచ్చోడా, నువ్వు నా కొరకే పుట్టావు, నీ నువ్వు కన్నావే కొడుకు అంటే కనమన్నాను కనుక కన్నావు. నీకెక్కడ నీకెక్కడుందా కెపాసిటీ? నేను చెప్తేనే నువ్వు కనాలి, నేను అనుకుంటేనే రావాలి. నీవు నీవు కాదు, నీ శరీరము నీది కాదు, దాని నుండి వచ్చే ఆకారాలు నీవి కావు, అవన్నీ నావి. కనుక నువ్వు నిన్ను కన్నాను నేను, నువ్వు కనవలసి కనవలసిన కార్యక్రమాన్ని పెట్టాను, నీవు కంటున్నవారు నా వారు, అంతా నావారే, నా కుమారులు అంటున్నాడు. ఎందుకట ఇంతమంది ఆయనకి కొడుకులు కావాలి? వాళ్ళు ఏం చెయ్యాలి పుట్టి? ఇది ఒక రీజన్ ఉండాలి కదండి. ఏం చెయ్యాలి వాళ్ళంతా? అప్పుడప్పుడు పేర్లు పెట్టేటప్పుడు, ఇల్లు కట్టుకునేటప్పుడు ఈ వాక్యం చదువుతుంటాం. ఏంటది? కీర్తన నూట ఇరవై ఏడు చూడండి, మూడో వచనం మనకి ఇప్పుడు అవసరం. ఎందుకంటే గృహం ప్రారంభోత్సవం కాదు కనుక. ఏమండి, నూట ఇరవై ఏడు మూడో వచనంలో ఏమన్నా చూడండి ఆయన, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం, గర్భ ఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఇప్పుడు వీళ్ళిద్దరికీ ఇవ్వబోతున్నాడు ఆయన. దేన్ని? బహుమానాన్ని. అంతేనా? గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు. ఆ గిఫ్ట్ ఎవరు? ప్రాణం లేని వస్తువు కాదు, ప్రాణమున్న బొమ్మ. అర్థమైంది కదండి? దేవుడు వీళ్ళు ఇరువురిని ఒక ఇరువురికి ఒక బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు. అలాగే ఆదామవ్వలకు ఒక బహుమానాన్ని ఇచ్చాడు. మా బహుమానం పేరేం పేరు? కయీను. ఆ బహుమానాన్ని ఎలా వాడారు వాళ్ళు? సరిగ్గా వాడలేదు. బహుమానం రాగానే ఏం చేస్తా ఉన్నాం మనం? మీకు ఏదైనా బహుమానం వచ్చిందనుకో ఏం చేస్తారు? ఇంట్లో తీసుకెళ్ళి అటకం మీద అద్దాల బీరువాలో పెట్టి ఎవరు మన ఇంటికి వచ్చినా మనం అటుపక్క చూస్తుంటాం, చూసి అది అడగాలని, అప్పుడు దాని గురించి మనం చెప్పాలని. చూడండి సైకాలజీ చూసారా? మనకి ఏదైనా వచ్చింది అనుకోండి, అవతల వ్యక్తికి చెప్పాలి దాని గురించి, దాని గొప్పతనాన్ని. అందు గురించి మన గురించి మనం చెప్పటానికి ఆ బహుమానాన్ని చాలా ఉన్నతంగా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం. బహుమానం అంటే అర్థం అది. ఇది మీకు అర్థమైందా? మీకు ఇచ్చిన పిల్లల్ని మీరేం చేయాలి? భద్రంగా కాపాడుకోవాలి. కాపాడుకోవడం అంటే లిరిల్ సోపే వాడుతున్నానండి, లేకపోతే పియర్స్ సోప్ వాడుతున్నానండి, గొప్ప ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేశానండి అని ఇలా కాకమ్మ కథలు చెప్పుకో.
కాపాడుకోవడం అంటే అది కాదు, దేవుని యొక్క మహాజ్ఞానంలో వాడి వాడిని చిన్ననాటి నుండే పెంచాలి. దేవుని జ్ఞానాన్ని వాడు ఉగ్గుపాలలో రంగరించి పోయాలి. అది తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షణలో శిక్షలో పెంచమంటున్నాడు. బోధలో వారిని పెంచమంటున్నాడు. ఎఫెసీ పత్రిక ఆరు నాలుగులో మీరు మీ పిల్లల్ని ఎలా పెంచాలి? ప్రభు యొక్క శిక్షణలో పెంచాలి. మరి ఎక్కడికో పంపించేసాం అనుకోండి చదువుకోవడానికి, ఒకసారి ఆలోచిద్దాం, ప్రభు యొక్క శిక్షణలో పెరుగుతాడా? అక్కడ ఒక స్టాండర్డ్ ఉంటుంది, ఆ స్టాండర్డ్ లో వాడు పెరుగుతాడు అక్కడ. రే, నేను నీకు పిల్లల్ని ఇచ్చింది నా కోసం పెంచమని, నీవైతే నీ పిల్లడు ఏదో అయిపోవాలని ఎక్కడకో పంపావు. నీ దీక్ష అంతా సంపాదన, నీ దీక్ష అంతా సుఖాలు, మీ ఆలోచన అంతా మీరిద్దరూ తల్లిదండ్రులు సుఖపడాలనుకున్నారే కానీ ఆ పిల్లలు ఎలా ఎదుగుతున్నారు, వాళ్ళ భావాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఎందుకు ఆలస్యమైందని ఏ రోజైనా నీ బిడ్డను నువ్వు అడుగుతున్నావా? ఎందుకు ఇంత తొందరగా వెళుతున్నావు అని అడుగుతున్నావా? ఈ వస్తువు నీకు ఎక్కడి నుంచి వచ్చిందని నువ్వు అడుగుతున్నావా? ఎందుకు ఈ రాత్రి నువ్వు నిద్రపోలేదని నిలదీయగలుగుతున్నావా? ఆలోచించొక్కసారి. దేవుని పిల్లలారా, ఈ గర్భఫలాన్ని దేవుడు ఇవ్వటంలో తన కోసం పెంచమని ఎలాగ ఎలాగ అంటున్నాడు చూడండి. ఆ కింద కీర్తన నూట ఇరవై ఏడులో కిందకి వెళ్ళేసరికి ఎలా పెంచమంటున్నాడు వాళ్ళని, ఎలా తయారు చేయమంటున్నాడు వాళ్ళని. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. ఒక బలవంతుడు ఒక బాణాన్ని తన విల్లులో పెట్టి బలం కొద్ది సంధించిన తరువాత బలం కొద్ది లాగితే బాణం వా ఆ విల్లు వంగాలి. వంగినంత లాగాడు అంటే అది విడిచిపెడితే ఆ వేగం అనుకునే గురిని ఛేదించాలి. నీ కొడుకుని నీ కూతుర్ని ఎలా పెంచుతున్నావు ఈరోజు? ఒక బలవంతుని చేతిలో పెట్టగలిగేటంతటి అంబుగా, ఆయన అంబులు పొదిలో గురిని ఛేదించే ఒక బాణంగా నీ బిడ్డను నువ్వు పెంచగలుగుతున్నావా? అలా పెంచాలని ఆయన ఇచ్చాను అంటున్నాడు చూడండి అక్కడ. గర్భఫలము యెహోవా ఇచ్చి బహుమానము, యవన కాలమందు పుట్టిన బిడ్డలు బలవంతుని చేతిలో బాణములు వంటి వారు. వారు తమ తమ అంబుల పొదిని నింపుకొని వాడు దాన్ని సరిగ్గా చదవండి.
వారితో తన అంబుల పొది
వారితో తన అంబుల పొదిని నింపుకొనిన వాడు ధన్యుడు. వారితో తన అంబుల పొదిని నింపుకొనిన వాడు ధన్యుడు. అలాంటి బాణాలన్నీ తయారు చేసుకొని అంబుల పొదిలో పెట్టుకోమంటున్నాడు. ఎందుకు అవసరమా? యుద్ధానికి అవసరం. యుద్ధానికి అవసరం. నీ బిడ్డల్ని ఎందుకు పెంచమంటున్నాడు? యుద్ధం కొరకు. ఎవరితో? నీ విరోధులు. ఎవరు మీ విరోధి? మీకు ఎందుకు ఇచ్చాడు పిల్లల్ని చెప్పండి? ఎవరితో యుద్ధం చేయడానికి? ఎవరిని ఛేదించటానికి? అపవాదిని. కనుక వాళ్ళకి ఏ ఎడ్యుకేషన్ ఇవ్వాలి? మీరు ఏ ఎడ్యుకేషన్ ఇప్పించాలి మీ పిల్లలకి? సైతానుని ఛేదించగలిగిన ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అది ప్రపంచంలో ఏ విశ్వవిద్యాలయంలో ఉంది? దేవుని పిల్లలారా గమనించండి, సమాజం చెడిపోయింది. మీ విరోధి సమాజాన్ని చెడుపుతున్నాడు. ఈ వాడి ప్రపంచాన్నే సర్వనాశనానికి తీసుకువెళుతున్నాడు. ఈ పరిస్థితుల్లో నీ కొడుకుని ఒక మహావీరుడుగా నువ్వు తీర్చిదిద్దగలవా? అతని విరోధిని ఛేదించగల ఒక వెపన్, ఆయుధంగా నీ కొడుకును నీ కుమార్తెను నువ్వు చేయగలవా? ఏం చేస్తాడో అక్కడ చెప్తున్నాడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. దేని గురించి? ప్రాపర్టీస్ గురించి కాదు, సూపర్ పవర్ కోసం వాదిస్తారు. తల్లిదండ్రులారా, మీ పిల్లలను దేవుని కొరకు పెంచండి. ఆయన సంకల్పాన్ని నెరవేర్చటానికి, మన విరోధుని నేల కూల్చటానికి నీ పిల్లల్ని ఒక అంబు, ఒక ఒక మంచి అంబుగా, వాడైన పదునైన బాణంగా నువ్వు సిద్ధం చేసి బలవంతుని చేతికివ్వు. ఆయనే దేవుడు ప్రయోగిస్తాడు. ఒక పౌలును ప్రయోగించాడు, ఒక యేసును ప్రయోగించాడు, ఒక దావీదును ప్రయోగించాడు, ఒక పేతురును ప్రయోగించాడు, ఒక శాం సంసోనును ప్రయోగించాడు. చరిత్రలో మనం చూస్తే ఎంతో మంది మహాపరాక్రమవంతుల్ని, జ్ఞానవంతుల్ని తన అంబుల పొడి నుంచి తీసి ప్రయోగిస్తే ఆనాటి శత్రు సమూహాలన్నీ పారద్రోలబడ్డాయి ఆయన సముఖం నుండి. ఈరోజు టుడే మీ పిల్లల్ని ఒక పదునైన అంబుగా, బాణంగా చేసి దేవునికి ఇవ్వండి. అది ఈ పెళ్లి వెనక ఉన్న రహస్యం. అంతేగాని సరదాలు తీర్చుకోవటానికో, పప్పన్నాలు తినటానికో, ఏమండి చట్టా పట్టాలు వేసుకోవటానికో దేవుడు పెళ్ళిళ్ళు చెయ్యలేదు. ఆదామవ్వలు తన బిడ్డను సరిగ్గా పెంచకపోవటం వలనే సొంత తమ్ముణ్ణి హత్య చేసినంత పరిస్థితికి దిగజారిపోయాడంటే వాళ్ళిద్దరి కుటుంబ జీవితాల్లో తమ బిడ్డల ఎడల సరైన బాధ్యత తీసుకోలేకపోయారు అని బైబిల్ చెప్పింది. అర్థం చేసుకుందాం.